ఈరోజు శివరాత్రి కావున మీరందరూ ఈరోజు మేలుకోనండి. గంగాజలమును తెప్పించినాము, తెప్పించినారు భక్తులు, తెచ్చినారు. కావున కాశీ నుండి భగవద్గీత కించిత గీత గంగాజలలవ కనికాపీత సుకృతపు ఏన మురారి సమర్శ తస్య కరోతి యమోపిన చర్చాం. భగవద్గీతను చదివినా, విష్ణు సహస్రమును, శివ సహస్రనామమును, నామావళిని, లలితా సహస్రనామావళి ఏదైనా సహస్రనామములు చదివినా, భగవద్గీత పారాయణం చేసినా సరే, భగవద్గీత కించిత గీత గంగాజలలవ కనికాపీత సుకృతపు ఏన మురారి సమర్చ తస్య కరోతి యమోపిన చర్చాం. గంగాజలమును స్వీకరించిన, భగవద్గీతను చదివిన, భగవన్నామ సంకీర్తన చేసిన, హరినామ సంకీర్తన, శివనామ సంకీర్తన, ఏ నామ సంకీర్తన చేసినా సరే యముని దండన వచన మాత్రము కూడా ఉండదు. భక్తులకు కైవల్యాన్ని పొంది తీరుతారు. అందుకోసమే మీరు పుణ్యభక్తులు, భగవద్గీత పారాయణ చేస్తున్న పుణ్యభక్తులు మీరందరూ కూడా ఈరోజు శివరాత్రి రోజున గంగాజలమును స్వీకరిస్తారు. అదంతా ఒక చోట పోసి అందరికి అభిషేకం చేయండి, అదే మీరు స్వీకరిస్తున్నారు. ఈనాడు భగవన్ నామ సంకీర్తన చేస్తున్నారు. కావున మీరందరూ కూడా ముక్తాత్ములైపోతారు. విశ్వాసమును బట్టే మోక్షము సిద్ధిస్తుంది సుమా. అందుకోసము అట్టి విశ్వాసంతో పరమేశ్వర మాకు ముక్తిని ప్రసాదించు, కైవల్యాన్ని ప్రసాదించని మీరు విశ్వాసంతో నాడు పరమేశ్వరుని భజించండి. ఆ భగవంతుడు సంతసించి మీకు ముక్తిని ప్రసాదిస్తాడు.